రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 4వ తేదీ ఆగస్టు నెల 8వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మంచి ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మార్కెట్ అయితే ఈ వారం ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. కిలా పేరు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళున్నాయా? కాడి కలిపినాయి. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 1.90 ఫ్రెండ్స్. మరి 1,90,000, 1,90,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. మన భరోసా బాగున్నాయటారా సేద్యానికి? ఏ పని కన్నా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? విడిపని కలువాసేసులు, అనంతపూర్ జిల్లా. నెంబర్ చెప్పండి.
73.
73 30 98 33 లాస్ట్ 90.
33.
ఏనా రైతులు వస్తే పైసలు ఒక్కటే మాట్లాడొచ్చా?
మాట్లాడచ్చు.
రేట్ వస్తే అది మాట్లాడొచ్చు. మన రైతు సోదరులకు కొన్నటువంటి బార్కోలు మరి 100 రూపాయలు అండి. ఇది ఒకటి 100 కాడివే. 1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. బాబోతున్నాయా కేరళ? ఎక్కడి నుంచి వచ్చారు? ఊరు?
గినిగేరి, గినిగేరి.
గిన్నిగేరి. ఏ ఊరు పక్కన?
ఉలిగమ్మ పక్కన.
అవునవునా?
99.
99.
59.
59 08 33 లాస్ట్ 50. రైట్. రైతు సొమ్మని చెప్తున్నాడు మనకైతే పెద్ద అయిన మరి.
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళునే ఉండి. రేట్ ఏం చెప్పినారు?
1.40 చెప్తున్నాను.
1,40,000, 1,40,000 చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
9.
తుమ్మలంబేడు వాసెస్.
నంబరా? 91.
91.
77.
77.
22.
22. 51.
77.
లాస్ట్ మళ్ళీ 77 అట. ఈ విధంగా ఉన్నాయి మనకు.
అన్నా, అవునా? ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? 1.20, 1,20,000 ప్రైస్. మరి 1,20,000గా కాడిపోయిన రేటుకి. మీరు రైతులనే వ్యాపారమా? వ్యాపారమా పెద్దయినారే? కానీ ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మలగోలు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు.
చెప్తలే. 83.
83.
74.
74. 88.
48.
Sorry friends, 48.
34.
34. 69. ఇంకా లోడుకుని వస్తుంది ప్రస్తుతానికి మనకు. వాటిని కాంటాక్ట్ చేద్దాం దిగిన వెళ్తూ ఉంటే. మరి ఇలా ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఇక్కడికి ఉంది ఈ రెండు జతల. ఈ అవి ఏం చెప్పిన రేటు? 1,30,000, 1,30,000 కానీ ఈ జత 1,40,000, 1,40,000 చెప్తున్నారు. రెండు జతలు బాగోతున్నాయా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? రైట్, నెంబర్ చెప్పండి.
80.
80.
74.
74.
62.
62.
31.
31.
75.
లాస్ట్ 75. రెండు జతలు కూడా. మీదేనా ఇది? మైలకప్పు ఒకటే ఉందా ఇది? పళ్ళుందా? నాలుగు పళ్ళనే ఉంది. రేట్ ఏం చెప్పినారు దీన్ని? 65,000 ప్రైస్. మరి 65గా చెప్తున్నారు. ఒకటే ఉందట. గెలానికి ఏ పక్క వస్తుంది ఏదైనా? రెండు పక్కల. ఏ ఊరు మీదే? మలగలు కొట్ట. నెంబర్ చెప్పండి. అవునా? కానా ఇంకా ఈ జత కాంటాక్ట్ చేసే ముందు ఇప్పుడే ఒకవేళ ఇది నచ్చినా అన్నకే చేయొచ్చు అని మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇంత మలగవల్లి కొట్టాల వాసిస్తులు ఇక్కడ ఎక్కువ ఉన్నారు. ఎద్దులు ఇవి కూడా బాగానే కనిపిస్తున్నాయి మనకు. కాడి అవునవును ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి. దేశీయ పైరు ఈ విధంగా ఉన్నాయి ప్రస్తుతానికి. రేట్ ఏం చెప్పినారు? 1,80,000, 1,80,000 చెప్తున్నారు.
రెండు సెల్లు పోతే బాగా కట్ చూసుకొని పట్టాం.
అంతే అంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మలుగులు.
నెంబర్ చెప్పండి మీరు.
93.
93.
92.
92 64.
58.
58.
28.
28. మలగోలు వాసేస్తారు. ఇద్దామనా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ అరుదుగా ఒంగోలు జాతి దూడలు అయితే ఎక్కువ మొత్తంలో కనిపించవు, కానీ ఇక్కడ కనిపిస్తున్నాయి. మరి ప్రస్తుతానికి రెండు కూడా బాగానే ఉన్నాయి. మరి దూడలు అయితే ఏనా పళ్ళున్నాయినా దూడలు? రెండు పాల పళ్ళేనా? బిగ్ సైజ్ దూడలు అని చెప్పుకోవచ్చు. ఒంగోలు కాటు పాల పళ్ళ వరుసలో ఉన్నాయట. రేట్ ఏం చెప్పినాను ఇక్కడ? 1.80, 60, 1,60,000, 1,60,000 చెప్తున్నారు. భరోసా బాగున్నాయా?
అంతే అంటారా? అది నేత సొమ్ములు, జంపు జగారము అంతా చూసుకోవచ్చు మీరు. ఈ విధంగా ఉన్నాయి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ప్యాపిలి వాసేస్తారు. మీ నెంబర్ చెప్పండి. 9390254597. బండికి కట్టేసినట్టు మీవేనా సీమ అవి? అవి ఏం రేట్ చెప్పినారన్నా?
అవి 1.90 చెప్పు.
1.90యా? పళ్ళు నావి కడుపులు వేసి. ఒకవేళ ఆ కాడ నచ్చితే ఈ నెంబర్కి చేయొచ్చా? ఫ్రెండ్స్, మరి ఒంగోలు జాతి దూడలు ఇప్పుడు కాంటాక్ట్ చేసాం కదా, ఆ జతతో పాటు ఈ సీమ కాడ ఇవి కూడా వారి దేశీయ పేరు ప్యాపిలి వాసెస్లు అని చెప్పారు. ఈ రెండు జతల్లో ఆ దూడలు కానివ్వండి, ఈ సీమ దేశీయ పేరు కాడి కానివ్వండి, ఏమి నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. మరీ ముఖ్యంగా వీటి వివరాలు ఉదయాన్నే సపరేట్గా నడిపించి మరి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. కాడిపోయిన రేట్ వచ్చేసి 1,80,000, 1,80,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఒక్కటే బిగ్ సైజులో కనిపిస్తున్నట్టు మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందా? రేట్ ఏం చెప్పినారు? లక్ష, గట్టిగా 1 లక్ష రూపాయల, 1 ల్యాక్గా చెప్తున్నారు ప్రైస్. మరి ఎద్దైతే ఈ విధంగా ఉంది. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? గ్యారంటీనా ఎడం పక్క? మీరు రైతులనే వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు? తిమ్మాపురం వాసేసులు, చిప్పగిరి మండలం కదా, మన కర్నూలు జిల్లాని. నెంబర్ చెప్పండి.
62 39
62 81 39 30 38. ఏ పక్క వస్తుంది అంటారు గెలానికి?
ఎడం పక్క.
ఎడం పక్క గ్యారంటీ. ఏదైతే ఈ విధంగా ఉంది ప్రస్తుతానికి మనకు. ప్రస్తుతానికి మంచి సైజులోనే ఉన్నాయి ఎద్దులు అయితే. ఈ విధంగా ఉన్నాయి కదా. మీవేనా కాడివే? ఏమైనా పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
కడాలు మలుపులు.
మొలుపుల్లో ఉన్నాయి. రేట్గా నేను చెప్పినానా? 2,30,000 ప్లస్. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి 2,30,000గా రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వెలంకూరు వాసేసులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. భరోసా ఏం చెప్తారు? మీరు రైతులనే వ్యాపారమా? వ్యాపారస్తులా? అవునా, సేద్యానికైతే భరోసా. నెంబర్ చెప్పండి మీది.
81
81 79 45 07 09. మీ పేరు?
భాష.
రైట్. ఈ విధంగా ఉన్నాయి కదా.
మరి ఈ వారం మార్కెట్లో కాను ఏనా పళ్ళు ఉన్నాయా?
ఆరు నాలుగు.
ఎడం పక్క నాలుగు పళ్ళనే ఉందా? ఇంకా కుడి పక్క ఆరు పళ్ళు వేసింది. రేట్గా నేను చెప్పినా 1,56,000 ప్రైస్. మరి 1,56,000 కాడిపోయిన రేట్ చెప్తున్నా. బాబోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పి కోటకొండ వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
9000
9000374859. రైట్. కాడైతే ఈ విధంగా ఉన్నాయి నా? రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. నాలుగు పళ్ళనే ఉందంట ఇది. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది. పలు వరుస దూడనే చెప్పుకోవచ్చు. వస్తున్నా నాటికి వస్తా. అది బేరాలు మాట్లాడుకోవచ్చు అనుకుని చెప్తున్నారు. మరి గోడన్ చెప్పినా లేనా? మీవేనా దూడలో?
మావేనా.
పళ్ళునా?
రెండు పళ్ళు, పల్లెసి.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. రేట్ ఏం చెప్తున్నారు?
95 చెప్పిన.
95,000 ప్రైస్. మరి 95,000గా చెప్తున్నారు. దూడలు ఈ విధంగా. మీరు ప్రార్థన వాసస్సులు, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
రాతన. 97.
97.
05.
05.
78.
78. 78. లాస్ట్ 25. సాగినాయి అంటారా?
సాగినా.
ఎద్దుల బండి, గుంటకలు?
పోతాయి.
పోతున్నాయి. రైట్. ముందుకున్నాయి ఇంకా తుమ్రంబీడు వాసస్సులు మంచి సొమ్ములే ఉన్నాయి. వెళ్ళిపోదాం. 1.25, 1,25,000, 1,25,000గా రేట్ చెప్. ఇది ఆరు పళ్ళనే ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఆసుపత్రి దగ్గర ములుగుందాం, మన కర్నూలు జిల్లా ప్రెస్. మరి ములుగుందం వాసస్సులు. 82 47 71 24, లాస్ట్ 64. బాబోతున్నాయా? అది ఫ్రెండ్స్, మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఇక్కడ రైతు సోదరు మనకు ఈ వారం కొంచెం పర్లేదు, మార్కెట్లో ఎద్దులు బాగా వచ్చాయి అని చెప్తున్నారు. సొమ్ము బాగా కలిసింది అంటున్నారు ఎద్దు సొమ్ము. మరి రేట్లు అయితే మనకు తెలిసిన విషయమే ఈ సీజన్ బట్టి. జాతి సొమ్ములు రెండు కూడా మంచి లైన్లో ఉన్నాయి కాడి.
పొడితేనే పడుతున్నారు. పట్టుకోపండి.
నా అవి ఉన్నాయా? ఈ కాడినా? పళ్ళు ఉన్నాయా ఇవి?
లేదు, వేసిన.
రేట్ ఏం చెప్పినారు?
ఇవి 1.50 చెప్పు.
1,55,000 ఫ్రెండ్స్. మరి చూసాం కదా, నడక భరోసా కూడా 1,55,000 చెప్తున్నారు. ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు అలానే మరి ఇవేనా పళ్ళు ఉన్నాయా?
ఇవి వేసిన.
ఇవి వేసిన. రేట్ కానీ ఏం చెప్పినారు?
ఇవి 1.65 చెప్పు.
1,65,000 ఫ్రెండ్స్. మరి 1,65,000కి ఈ కాడిపై రేట్ చెప్తున్నారు. రెండు జతలు భరోసా బాగున్నాయంటారా?
భరోసా బాగుంది.
మన తుమ్లంబేడు వాసస్సులు రమణ గారు, మనకు అర్థంగా తెలిసిన విషయమే భరోసా.
సైజ్ ఆట.
ఇంకా ఉన్నాయా?
సైజ్ అవే.
బండి కట్టేసిన 2,30,000 ఫ్రెండ్స్. మరి బొలెరో కట్టేసి 2,30,000గా చెప్తున్నారు. మరి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను నేను. మీ నెంబర్ చెప్పండి నా ప్రస్తుతానికి.
99.
99.
08.
08.
98.
98.
74.
74.
19.
లాస్ట్ 19, రైట్. చివరిగా ఈ జత ఉన్నాయట వారు. ఇవి ప్రస్తుతానికి ఈ జత కూడా మనం 2,30,000 చెప్తున్నామని రేట్ చెప్తున్నారు. మరి మనకు ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి మరి కాడి. రైట్. బాగున్నాయంటారా తాత పెద్దయినా ఎద్దులు? చూస్తున్నారా మీరు? ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. అన్న, ఇస్తే ఏమన్నా ప్రస్తుతానికి ఎవరికైనా నిజత నేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా ఆల్మోస్ట్ కంప్లీటెడ్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఉన్నటువంటి ఈ విధంగా ఉన్న కాడ అయితే ఏనా పళ్ళు ఉన్నాయినా కాడి? రేట్గా నేను చెప్పినానా? 1,40,000 ఫ్రెండ్స్. మరి 1,40,000గా కాడిపైన రేట్ చెప్తున్నారు. ఎద్దు కానివ్వండి, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. గెలలు బాగుతున్నాయి.
గెలిం గ్యారంటీ, రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారా మీరు? మన మసీదుపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. నెంబర్ చెప్పండి.
96.
96.
52.
52.
00.
00.
96.
96.
67.
లాస్ట్ 67, రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మంచి దిట్టంగా ఉన్న కాడ అయితే 1,50,000, 1,50,000 సేల్ కొన్నామని రైతు చెప్తున్నారు. మరి ఎద్దులైతే మరి ఈ సీజన్లో ఈ విధంగా ఉంది. మరి వాస్తవం మరి చెప్తున్నారు ఇక్కడ మనకంతే రైతు సోదరులు.
ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీటెడ్. ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎద్దులైతే ధరలు దండి చెప్తున్నారు కానీ కొనే రైతులే ఎవరు పెద్దగా మనకు కనిపించట్లేదు. పెద్దగా బేరాలు కూడా జరగట్లేదు. ఎద్దులైతే బాగానే వస్తాయి మరి సంతకి ఈ వారం మార్కెట్లో. రైట్.